నెక్స్ట్ కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సరస్వతి మేడం గారండి.
ఓకే సరస్వతి గారు, ప్రాబ్లం ఏంటో విక్రమాదిత్య గారికి చెప్పండి.
చెప్పండి అమ్మా.
అలాగే, నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి,
మా మేము విజయవాడ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి తల్లి.
మా మనవడికి పన్నెండో సంవత్సరం అండి. బాబు ఇంకా నిద్దట్లో పాస్ పోయటం, పన్నెండో సంవత్సరం వచ్చినా కూడా బాబు ఇంకా పా పాస్ పోస్తూ ఉన్నాడండి.
చెప్పండి, అదొక్కటేనా?
బాబుకి మా మొహం మీద కొంచెం లైట్ గా ఏదో వైట్ మచ్చలు వచ్చినట్లుగా వస్తున్నాయండి. అది భయంగా ఉందండి, చిన్న వయసు. ఆ స్కిన్ డాక్టర్ దగ్గర అక్కడ చూయించాము. ఏవో సోపులు వాడినంతసేపు బాగానే ఉంటుందండి, తర్వాత మళ్ళీ కొంచెం లైట్ గా కనపడుతూ ఉన్నాయి. బాబు ఏమో తెల్లవారుజామున పాస్ పాస్తుంటే బాబుకి కూడా ఒకలాగా అనిపిస్తుంది, ఆ బెడ్షీట్లు అన్ని తడిసిపోతున్నాయి.
ఇది బయోమెట్రిక్ క్లాక్ సిస్టమ్. అంటే ఏ ఏ సమయానికి యాక్టివ్గా ఉండాలో తెలియక బాడీ కన్ఫ్యూజన్లో అంటే ఇలాంటి వాళ్ళకి ఆ సమస్య వస్తుంది.
ఉమ్, ఉమ్,
దానికి మనం పొట్లకాయని సజెస్ట్ చేస్తాం. పొట్లకాయని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల, అంటే అవాంఛితమైనటువంటి గాలులు రియాక్ట్ అవ్వడం వల్ల ఆ సమయానికి వాళ్ళకి తెలియకుండా జరుగుతుంది, తెలిసి కాదు.
ఉమ్,
అంటే వ్యాన ఉదాన సమాన వాయువులు ఏవైతే ఉన్నాయో అవి బ్యాలెన్స్డ్గా లేకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది.
ఉమ్,
అంటే పొట్లకాయ జ్యూస్ తీసుకోవడంతో ఈ సమస్య నుంచి పరిష్కారం కూడా మనకి లభిస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే బెడ్ వెట్టింగ్ అంటారు దీన్ని.
ఉమ్,
ఈ సమస్య నుంచి కూడా మనకు పరిష్కారం లభిస్తుంది పొట్లకాయ జ్యూస్ ఆ బాబుకి ఇవ్వడం వల్ల. అంటే సఫిషియంట్ నిద్ర ఉండదు వాళ్ళకి, ఆ సెన్స్ ఉంటుంది కానీ లేవడానికి బద్ధకంగా ఉండి విడిచిపెట్టేస్తారు.
ఓకే. ఉమ్,
అలా వాళ్ళకి మంచి స్లీప్ ఉందనుకోండి, బాడీ మంచి డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఇంకేమి వేరే వర్క్ ఏం జరగదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఎలిమినేషన్ అనే వ్యవస్థ పనిచేయడం వల్ల కదా యూరిన్ని డ్రాప్ చేస్తుంది, లేకపోతే పట్టుకుని ఉండాల్సిన వ్యవస్థ వదిలేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ వ్యవస్థని అది కంట్రోల్లో ఉంచుతుంది. నిద్ర నిద్రలో మంచాన్ని తడిపే బెడ్ వెట్టింగ్ చేసే వాళ్ళందరికీ కూడా అద్భుతంగా పొట్లకాయ పనిచేస్తుంది.
ఓకే.
విటమిన్ సి, అలాగే వాళ్ళకి ఉసిరికాయ పచ్చడి రెగ్యులర్గా పెట్టడం, నిమ్మకాయ పచ్చడి పెట్టడం కూడా చేస్తూ ఉంటే ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆవిడ స్కిన్ సమస్య కూడా చెప్పారు, దానికి దొండకాయ అద్భుతంగా పనిచేస్తుంది, క్యారెట్ బాగా పెట్టవచ్చు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అంటే తేలికగా జీర్ణం అయ్యే పదార్థాలే పెట్టాలి. స్కిన్ సమస్యలతో బాధపడే వాళ్ళందరూ కూడా సోరియాసిస్తో సహా అన్నిటికీ కారణం లివర్ అధికంగా పనిచేస్తే, లివర్ని ఎక్కువగా శ్రమ పెట్టడం, మాంసాహారాన్ని తినడం వల్ల, Ulcers, ఎసిడిక్ నేచర్ ఫుడ్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సమస్యలు వస్తూ ఉంటాయి.
ఉమ్, ఓకే.
అందుకని దొండకాయ జ్యూస్ కూడా పనిచేస్తుంది.
ఉమ్,
నాకు తెలిసి బాబు హైపర్ యాక్టివ్ కూడా అయి ఉండాలి, దాన్ని కంట్రోల్ చేస్తుంది.
ఓకే. ఓకే.